అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. సాయి పదా మా వాళ్ళందరూ నవ్వుతురు, నవ్విస్తురు. దర్గా కాడికి వచ్చినా ఎక్కడికి వచ్చినా ఏంది ఇదే వీడియోలు అంటున్నారు. మరి ఏం వీడియో అయితే పెట్టాలి, టైం టైం రోజుకి ఐదు వీడియోలు పెట్టాలి కాబట్టి వీడియో అయితే మాట్లాడుతూనే ఉంటాం, తగ్గేదోలే. వీడియోలకి అయితే పోదాం. స్క్రీన్ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ వైరా వైరా నుండి Tata Vista two thousand eleven model Quadrajet diesel version ఈ కార్ అయితే పెట్టారు. Power steering, manual window, A C working, but చిన్న ఫ్యూజ్ ప్రాబ్లం ఉంటున్నారు. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. టైర్స్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని అరవై ఐదు వేలు చెప్తున్నారు. దాంట్లో కూడా తగ్గింపు ఉంది, సిక్స్టీ ఫైవ్ థౌజండ్లో తగ్గింపు ఉంది. ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా, మొత్తం డిస్టర్బెన్స్ ఉంది. ఏదేమైనా వీడియో అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. బ్యాండ్ కొట్టుకుంటూ వస్తారు. ఇక ఇంకా చాలా సేపు అయితే ఇంకా చాలా మంది వస్తారు. ఓకే, ఉంటా. రైట్, బస్ స్టాప్.